పూజ చేయాలి. అందుకే ఈ విశ్వకర్మ వ్రతం ఎవరెవరు చేశారు అంటే గతంలో ఇంద్రుడు చేశాడు, అక్కడ లక్ష్మీదేవి చేసింది, ఆదిపరాశక్తి చేసింది, అందరూ కూడా దేవతలందరూ కూడా చేసినట్టు వ్రతం ఇది. అందుకే ఈ వ్రతం చేస్తే ఎవరికైనా జాతక దోషాలున్నా, కర్మ దోషాలున్నా, వివాహం కాకపోయినా, సంతానం కాకపోయినా, గృహం కట్టాలనుకున్నా, ఈ మంచి ఉద్యోగంలో మన ప్రమోషన్ రావాలనుకున్నా అన్నిటికీ కూడా సులభంగా మీకు మార్గం దొరికించే వ్రతం విశ్వకర్మ వ్రతం. అటువంటి శ్రేష్టమైన వ్రతం ఈరోజు భగవంతు దైవానుగ్రహంన మీ ధర్మపత్నిలు చేస్తున్నారు, మీ కుటుంబం చేస్తుంది. తద్వారా మీ అందరూ ఇటువంటి పుణ్య వేద రహస్యాలు, పుణ్యమైనటువంటి వచనాలు వినే అదృష్టం మీకు కలిగింది. అందుకని శ్రద్ధగా ఈ వ్రతం కథలు చెప్తాం. తర్వాత ఆ కథలు కూడా విశేషంగా ఉంటాయి. మీరు పుట్టి నుంచి వినరు ఆ కథలు, అవన్నీ వేదంలో ఉండేవి. మీరు పురాణంలో ఆ పేద బ్రాహ్మణుడు ఎక్కడ అడుక్కుంటాడో, ఏదో పూజ చేస్తే ఐశ్వర్యం వచ్చింది, అదే వింటారు మీరు తప్పించి ఈ వేదం, ఈ వ్రతానికి సంబంధించిన కథలు మీకు తెలియదు. అవి చెప్తాను, మీరు శ్రద్ధగా విన్నంత కొద్దీ మీరు